నర్సంపేటలో ఎన్టీఆర్ నగర్ ప్రభుత్వ భూమి 111 2021లో దళిత బహుజన రాజ్యాధికారం కోసం పోరాటం డిఆర్పి వారి ఆధ్వర్యంలో సుమారు 320 మంది ఇల్లు లేని నిరుపేదలు గుడిసెలు వేయడం జరిగింది. ఆ భూమి మాది అంటూ జూలూరు అచ్చమ్మ గుడిసెలు వేసుకున్న వారిపై కేసు పెట్టింది. మరి ఆ భూమి సర్వే చేయాలని దళిత బహుజన రాజ్యాధికారం కోసం పోరాటం డిబిఆర్పి వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అల్లం రాజక్క, గండికోట సమ్మక్క, రాపర్తి జగన్నాథం, కదిరి వెంకన్న, మిట్ట కడుపులో రజిత, రాపోలు వెంకన్న, గడిపాక అశోక్, భాదవ శక్తు, గందగట్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నర్సంపేట పట్టణంలో ఎన్టీఆర్ నగర్లో ప్రభుత్వ త్రిపుర ప్రభుత్వ భూమిలో మేము 2021లో గుడిసెలు వేయడం జరిగింది. అప్పుడు గుడిసెలు వేసినప్పుడు రెవెన్యూ వాళ్ళు మరి కొంతమంది వచ్చి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పాను. మరి ప్రభుత్వ భూమి కాదా అని చెప్పాను అన్నాక వాళ్ళు ప్రభుత్వ భూమి అన్నారు. కానీ దాన్ని పూర్తిగా నిర్ధారణగా మాకు మాట్లాడే ఊరుకున్నందుకు కొన్ని రోజుల తర్వాత ఈ ప్రభుత్వ భూమిని జూలూరు అచ్చమ్మ అనేటామె వరంగల్ రియల్ ఎస్టేట్ వాళ్ళకు అమ్మడం జరిగింది. దాన్ని వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇక్కడ ఉండవలసిన ఈ ప్రభుత్వ భూమిలో ఉండవలసిన తాడి చెట్లను తీసేసి కుప్పలుగా పోసారు. అవి ఇప్పటికీ ఆ ఏరియా మీద అలాగే కుప్పలుగా ఉన్నాయి. అవి వాళ్ళు వచ్చి చూసినా కానీ దాన్ని చూడవచ్చు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ. ఆ తాడి చెట్లు అన్నిటి పీకేపిచ్చి దాన్ని రియల్ ఎస్టేట్ చేసి దాన్ని మొత్తం ఏర్పాటు చేసిన తర్వాత మేము పోయి మేము అధికారులతో చెప్పి మేము మళ్ళీ 2023లో గుడిసెలు వేయడం జరిగింది. ఏది వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు రియల్ ఎస్టేట్ దందా జరుగుతా అంటే మొత్తం లెవెల్ చేసి చేసినప్పుడు మేము గుడిసెలు వేయడం జరిగింది. అప్పుడు కొన్ని రోజులు ఉన్న తర్వాత జూలూరు అచ్చమ్మ ఇది మా భూమి అని చెప్పని ఆ గుడిసెలు దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి పీకేయడం జరిగింది. పీకేసినాక ఏసీపీ గారు ఏమన్నారంటే సంపత్ కుమార్ సారు, ఒకవేళ కనుక అచ్చమ్మ భూమి ఉంటే అచ్చమ్మకి ఇద్దాం, మీ లేకపోతే మీకు గవర్నమెంట్ పరంగా మాకు ఎస్సీ బీసీ మైనార్టీ దళితులకైతే వర్తిస్తుంది, మీకు వచ్చేటట్టు బోంగ మీకు వచ్చేటట్టు చేస్తామని చెప్పి అన్నారు. మేము సరే అనుకున్నాం. వాళ్ళు తీసుకొని మా మీద కేసులు పెట్టిర్రు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత రెవెన్యూ వాళ్ళు చెప్పి రెవెన్యూ వాళ్ళు పట్టించుకోలేదు. అటు తదుపరి మళ్ళీ మేము పోయి అడిగితే రెవెన్యూ వాళ్ళు ఏం చేయరు, రెవెన్యూ వాళ్ళు మా మీద కేసు పెట్టారు. మళ్ళీ కేసు పెట్టాక మరి పరిస్థితి ఏందని చెప్పని అడిగితే పోయిన ఎంఆర్ఓ గారు మీరు ఆర్టీఓ చట్టం కింద పెట్టుకోవాలని చెప్పండి, ఆర్టీఓ చట్టం కింద పెట్టిస్తాం. 2021 2024 మేము ఆర్టీఓ చట్టం కింద ఆర్టీఓకి మేము మెమోరాండం పెట్టినాం. అయినా కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటారు, చేతలేరు. మరి ఈ 111 ఎన్టీఆర్ నగర్ల జూలూరు అచ్చమ్మ భూమి అనబడేది ఆమె పట్టా భూమి, సీలింగ్ భూమి, గవర్నమెంట్ భూమి, దాన్ని నిర్ధారించవలసిన బాధ్యత రెవెన్యూ అధికారులది. కానీ రెవెన్యూ అధికారులు ఎందుకు మరి దాన్ని గోప్యంగా పెడుతున్నారో తెలుస్తలేదు. మరి వాళ్ళు ఏ విధానాన్ని బట్టి మరి అది సర్వే చేస్తారో మాకు తెలుస్తలేదు. మొన్నటికి మొన్న మేము చాలా పోర్ట్ చేసి ఆర్డీఓ గారి దగ్గర పోతే ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు చెప్పిన ఎంఆర్ఓ గారు 18 తారీఖు నాడు ఆ రోజు మన ఎన్నికలు అవైతున్నాయి. ఆ రోజు నామినేషన్లు అవుతున్నాయి, నామినేషన్లు ఉన్నాయి కాబట్టి మేడం చెప్పగానే ఎంఆర్ఓ గారు మరి కింది సబార్డినేట్కు ఆర్ఐకును గిరిదవారికి రాసి సర్వేకు రాసినారు. వాళ్ళు ఇప్పటి వరకు దాన్ని ఖాతరు చేస్తలేరు. మేము మళ్ళీ మొన్న పోతేస్తాము, దాన్ని ఒక వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతంగా కాకుండా కాపాడే బాధ్యత రెవెన్యూ అధికారులది. మరి దాన్ని వాళ్ళు దృశ్యాదృశ్యాలు దగ్గర పెట్టుకొని దాన్ని ఏమైనా చేసే విధానాన్ని బట్టి మరి దళితులకు వర్తిస్తుందా వర్తించదా, మరి అగ్రకుల మనువాదులకు లాంటిది మరి పెత్తందారులకు ఉన్న అసొంటోళ్ళకి అది వర్తిస్తుందా, మరి ఆ ప్రభుత్వ భూమిని వాళ్ళకు ఎట్లా ఇవ్వాలి ఎట్లా ఇవ్వద్దు, దాని వెసులుబాటు విధానాన్ని ఇస్తాం వాళ్ళు ఆలోచన చేసి దాన్ని పూర్తి స్థాయిలో సర్వే చేసి అందులో గుడిసెలు వేసుకున్న నిరుపేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాను. ఆ విధానంగా కాకపోతే సర్వే చేయకపోతే మాకు అవి ఆ భూములు ఇవ్వకపోతే మాత్రం ఈ విషయాన్ని మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పని మా సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.
దళిత బహుజనుల రాజ్యాధికారం కోసం పోరాటం DBRP వ్యవస్థాపక అధ్యక్షులు ఇమ్మడి బాబు నా పేరు. అయితే నర్సంపేట పట్టణంలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతాయని గతంలో కొన్ని కొన్ని సంవత్సరాల నుండి ప్రభుత్వ అధికారులు చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే నేను BSP party నుండి 2 టర్ములు అసెంబ్లీ కమిటీగా నేను కొనసాగిన. అప్పుడు అసెంబ్లీ కమిటీలో నేను ఉన్నప్పుడు అసెంబ్లీ కమిటీలో ఉండాల్సిన ప్రతి ఒక్క సర్వే నెంబర్లు, ఆ భూమికి సంబంధించిన వివరాలు, భూమికి సంబంధించిన సమస్యలన్నీ నాకు తెలుసు. నేను అసెంబ్లీ కమిటీ ఎమ్మెల్యేతో కూర్చొని అసెంబ్లీలో చర్చించేవాడిని. అయితే అదే ప్రకారంగా ఆ చర్చించిన విధానాన్ని నా దృశ్యాదృశ్యాలు పెట్టుకొని నేను ఈ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతాయని చెప్పని మన నెక్కొండ రోడ్డు 702 అందులో చాలా ల్యాండ్ ఉన్నది. ఇంకోటి 818 ఉన్నది అక్కడ. మన ఎరకలి కాలనీలో 402 ఆ భూముల గురించి మేము గతంలో ఈ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయినా దాన్ని కొంతమంది ఒక పార్టీలకు సంబంధించిన వాళ్ళు దాన్ని అన్యాక్రాంతం చేస్తాడం మొన్న.